అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టుగ్రుడ్డి అయిన ఒక మనుష్యుడు కనబడెను. యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను. అందరం కలిసి ఏడో వచనం చదువుకుందాం. నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనుమని చెప్పెను. సిలోయమను మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. యేసయ్య చేసిన అనేకమైన అద్భుత కార్యాల్లో సువార్తలలో కొన్ని మాత్రమే వ్రాయబడ్డాయి. ఆ వ్రాయబడిన కొన్ని అద్భుత కార్యాల్లో ఇప్పుడు మనం చదువుకున్న అద్భుతము పుట్టు గ్రుడ్డివాడు. He was born blind. చూడండి, పెరుగుతున్నప్పుడు కంటి చూపు ఆయా ఆరోగ్య సమస్యలను బట్టి పరిస్థితులను బట్టి పోయిందంటే కొన్నిసార్లు అవకాశం ఉంటుందేమో వారు తిరిగి చూపును పొందడానికి. కొన్ని రకాలైన సర్జరీస్ చేయించుకొని ఆప్థమాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వారు ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా, I surgery చేయడం ద్వారా కోల్పోయిన కంటి చూపు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ వ్యక్తి జీవితంలో ఆలోచన చేసినట్లయితే చాలా దురదృష్టకరమైన బ్రతుకు, పుట్టుకతోనే గుడ్డివాడిగా ఈ వ్యక్తి ఉన్నాడు. యేసయ్య శిష్యులు ఈయనను చూడగానే they had an opinion, వారికి ఒక అభిప్రాయం ఏర్పడిందండి. వారు ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు ఆ వ్యక్తిని చూసి. రెండో వచనం, ఆయన శిష్యులు బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడుగగా. శిష్యులు ఒక మాటలో చెప్పాలంటే they were trying to judge. ఈ వ్యక్తి ఇటువంటి స్థితిలో ఉండడానికి, కన్నులు లేకుండా సఫర్ అవ్వడానికి ఎవరు కారణమయ్యా? చూడండి, చాలాసార్లు మనుషులుగా మనలో కూడా ఏదైనా ఒక సమస్య రాగానే ఒక టెండెన్సీ ఉంటుంది. అదేంటంటే ఈ సమస్య రావడానికి యూజువల్గా ఎదుటి వారి మీద వేసేస్తూ ఉంటాం. దీన్ని బ్లేమ్ గేమ్ అంటారండి. అంటే ఎదుటి వారి మీద నిందలు మోపే అలవాటు. ఇది ఏదెను తోటలోనే స్టార్ట్ అయింది, అవునా కదా? ఏదెను తోటలో స్టార్ట్ అయింది. తినవద్దన్న ఫలాన్ని ఆదాము హవ్వలు తిన్న తర్వాత దేవుడు ఆదామును అడిగాడు, ఎందుకు తిన్నావు ఆదాము అని అడిగితే ఆదాము అన్నాడు, నీవు నాకు ఇచ్చిన, చూడండి మళ్ళీ దేవుడి మీద వేసేస్తున్నాడు ఇండైరెక్ట్గా, నువ్వు ఇవ్వకపోయింటే నేను ఈ పాపం చేసేవాడిని కాదు కదా దేవా అన్నట్లుగా తన మీద కాకుండా భార్యే. ఇప్పుడు హవ్వ దగ్గరికి వెళ్ళి దేవుడు అడిగితే హవ్వ ఏం చెప్పిందండి? సర్పము నన్ను మోసగించిన. ఆదామేమో హవ్వ మీద, హవ్వేమో సర్పం మీద. సో మొత్తానికైతే ఎవరు కూడా వారి మీద ఉంచుకోవడానికి ఇష్టపడలేదు. సో మనం కూడా కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు, ప్రాముఖ్యంగా కష్టతరమైన పరిస్థితులు, ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు we try to put that blame on somebody. ఎవరో ఒకరి మీద ఆ నెపాన్ని వేసేయాలని, ఈ పరిస్థితి రావడానికి పలానా వారే కారణమండి అని ఎవరో ఒకరి మీద వేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ అలా వేయలేని పక్షంలో మన మీదైనా మనం నేనే కారణం, అపరాధ భావన కొన్నిసార్లు చాలా వెంటాడుతూ ఉంటుందండి. మాకు తెలిసిన కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో తల్లి వారి ఇంటికి వచ్చి అప్పుడప్పుడు ఒక యవ్వనస్తుడు ఆమెతో మరి అక్క అక్క అంటూ చాలా మంచిగా మాట్లాడేవాడంట. ఇంట్లో ఒక మనిషిలాగా కలిసిపోతే ఆ తల్లి అనుకుంది, ఈ యవ్వనస్తుడు చాలా మంచిగా కనబడుతున్నాడు, చాలా ఇంప్రెసివ్గా ఉంది ఇతని బిహేవియర్, చాలా పద్ధతిగా ఉంది ఇతని మాటలు, ఇతని పరిస్థితి అని అని ఆమె ఏం చేశారంటే తనకున్న ఒక్క ఒక్కగానొక్క కూతురిని తీసుకెళ్ళి ఆ అబ్బాయి చేతిలో పెట్టారండి. తల్లే ఇది, ఆ అమ్మాయి ఏదో ప్రేమించి ఇష్టపడింది కాదు, కానీ తల్లి చేసింది ఆ పని. అయితే వివాహమైన తర్వాత ఆ అబ్బాయి యొక్క ట్రూ కలర్స్ బయటకు వచ్చాయి, నిజమైన పరిస్థితులన్నీ. మనుషుల ముందు ఒక వన్ అవరు కొన్ని గంటలు నటించడం చాలా ఈజీ అండి, పెద్ద విషయం ఏమీ కాదు కదా. మనుషుల ముందు నటించడం, మనుషుల్ని ఇంప్రెస్ చేయడం పెద్ద విషయం ఏమీ కాదు. ఆ యవనస్తుడు నటించాడు వీరింటికి వచ్చినప్పుడు, వీళ్ళ ముందున్నప్పుడు. ప్రాముఖ్యంగా అమ్మాయి యొక్క తల్లిని చాలా బాగా ఇంప్రెస్ చేశాడు అబ్బాయి. ఆ తల్లి అనుకుంది, చాలా మంచి అబ్బాయి, మా అమ్మాయికి he'll be a very wonderful life partner అనుకుని పెళ్లి చేసింది. చేసిన తర్వాత ఆమె ఇప్పటికీ ఏడుస్తూనే ఉందండి. ఆ అమ్మాయికి పెళ్ళై ఒక ఇరవై సంవత్సరాలు అయి ఉంటుంది. అయితే ఆ తల్లిని ఆయా సందర్భాల్లో కలిసినప్పుడు నాతో చాలా నిరాశగా ఒక మాట పంచుకుంటూ ఉండేవారు. ఏమనంటే, నా కూతురు జీవితం అలా అయిపోవడానికి నేనే కారణమమ్మా, నా కూతురు బ్రతుకు అలా అవ్వడానికి నేనే కారణం. నా కూతురు ఫోన్ చేసి నాకు ఏడ్చినప్పుడల్లా నన్ను నేనే నిందించుకుంటాను, ఎందుకంటే it was my decision on behalf of my daughter. నా కుమార్తె పక్షంగా నేను తీసుకున్న నిర్ణయమే ఈరోజు ఆ అమ్మాయి అంత ఏడుస్తుందంటే. నిజమే, కొన్నిసార్లు మనం తీసుకునే తొందరపాటు నిర్ణయాల వలనో, లేదంటే లోతులాగా లోతు కన్నులెత్తి చూశాడంట. సొదొమ గొమొర్రా ప్రాంతం చాలా పచ్చగా దేవుని తోటలా కనబడగానే చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రదేశం అని ఎంపిక చేసుకున్నాడు. అక్కడికి వెళ్ళాక కానీ అక్కడున్న మనుషుల యొక్క దుష్టత్వము, పాపము, లోతేంటో, కీడులో ఉన్న చెడుగులో ఉన్న లోతేంటో అక్కడికి వెళ్ళే వరకు లోతుకు అర్థం కాల. పై పైన చూపులతో చాలా ఇంప్రెసివ్గా అనిపించింది సొదొమ గొమొర్రా ప్రాంతము. అక్కడికి వెళ్ళాడు, సెటిల్ అయిపోయాడు. ఇప్పుడు అక్కడి నుండి బయటకు రాలేక నీతిమంతుడైన లోతు, ఒక మాటలు చెప్పాలంటే తన మనసును తాను నొప్పించుకుంటూ అక్కడ బ్రతికినంత కాలం కూడా చాలా వేదనతోనే బ్రతికాడు సొదొమ గొమొర్రా ప్రాంతంలో. ఒకానొక సమయం వచ్చేసరికి కష్టపడి తను సంపాదించుకున్నదంతా విడిచిపెట్టి కట్టుబట్టలతో తను తన కుటుంబము సొదొమ గొమొర్రా ప్రాంతం నుండి బయటికి రావాల్సి వచ్చింది. సంపాదించుకున్నదంతా కొన్ని క్షణాల్లో, ఫ్యూ మూమెంట్స్లో చెప్పాలంటే వాటన్నిటిని కూడా కోల్పోయిన స్థితికి లోతు జీవితం వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే విశ్వాసపు చూపు కాకుండా వెలిచూపుతో లోతు వెళ్ళడం. కొన్నిసార్లు మన జీవితంలో కూడా పొరపాట్లు జరిగినప్పుడు ఫస్ట్ థింగ్ ఏమో ఎవరైనా ఉన్నారా బ్లేమ్ చేయడానికని చూస్తాం. భార్య అయితే భర్త మీద వేస్తుంది, ఇతను చేశాడండి ఈ నిర్ణయం, అందుకనే కుటుంబం అంతా ఇలా కష్టపడుతున్నాం. లేదంటే ఇంకా ఎవరి మీద వేసే అవకాశం లేనప్పుడు, లేదంటే మనస్సాక్షి కలిగి యథార్థంగా ఉండే వాళ్ళమైతే కొన్నిసార్లు మన మీద మనం వేసుకొని బాధపడుతూ ఉంటాం. ఇంకొకటి చాలామందికి కామన్గా ఉండే అలవాటు ఏంటంటే అపవాది మీద వేసేస్తూ ఉంటారు. ఏంటండి, సాతానుగాడు ఉంటాడు కదా ఒకడు పక్కన ఎప్పుడు, సాతానుగాడేనండి, సాతానుగాడేనండి, సాతానుగాడే. నేను అబద్ధం చెప్పడానికి కూడా కొంతమంది మాటలు ఇలా, నువ్వు అబద్ధం చెప్పడానికి సాతానుగాడమ్మా కారణం, నువ్వే చెప్పావు. వాడు శోధించాడు కానీ చెప్పింది ఎవరు? నువ్వే. అపవిత్రమైన ప్రదేశానికి వెళ్ళడానికి శోధించింది అపవాది, వెళ్ళింది ఎవరు? ఒక అమ్మాయి ఈ మధ్యకాలంలో నా దగ్గరకు వచ్చింది. ఆ అమ్మాయి ఇంకొకరి యొక్క సెల్ ఫోన్ దొంగిలించిందండి. ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి అపాలజైజ్ చేయడానికి వచ్చింది, క్షమాపణ చెప్పడానికి వచ్చింది. చెప్పడానికి నా దగ్గరకు వచ్చి నేను అన్నాను, ఎందుకు చేసావు అలాంటి పని? Why did you do this? చేయొచ్చా అలాంటి పని? దొంగతనము ఎంత భయంకరమైన విషయం. చేతులు కాళ్ళు అన్నీ బాగున్నాయి కదమ్మా, బ్రహ్మాండంగా ఉన్నావు, కష్టపడి పని చేసుకోలేవా? నీకు ఏదైనా ఆశ ఉంటే ఆ ఆశ నెరవేర్చుకోవడానికి కష్టపడి పని చేసి సంపాదించుకో, అంతేగాని ఇతరుల దొంగిలించడం అది కరెక్ట్ కాదు, ఎందుకు అలా చేసావు అని అడిగితే, ఎలా చేశానో నాకే తెలియదక్క, చెయ్యి ఎలా వెళ్ళిందో తెలియదంట, ఆ ఎదుటి అమ్మాయి హ్యాండ్ బ్యాగ్లోకి చెయ్యి ఎలా వెళ్ళిందో తెలియదంట, ఎలా తీసిందో తెలియదంట, ఎలా నడిచి వెళ్ళిపోయిందో కూడా తెలియదంట. ఏం చెప్తున్నావమ్మా స్టోరీ? అలాంటి పిచ్చి మాటలు చెప్పాలంటే ఎవరి దగ్గర మైండ్ పనిచేయని వాళ్ళకి చెప్పు, వాళ్ళు నమ్ముతారేమో. నా దగ్గర చెప్తున్నావా? నువ్వు ఎలా చేసావు నీకు తెలీదా? ఎప్పుడు చేసావు నీకు తెలీదా? నీ చెయ్యి ఎలా వెళ్ళిందో నీకు తెలీదా? చిన్న పాపవా, చిన్న పసికూనవా నువ్వు, ఎలా చేసానో తెలియదని చెప్పడానికి? కొన్నిసార్లు పొరపాట్లు చేసేసి ఎలా చేసామో అన్నీ చూస్తున్నాడు దేవుడు. మనసులో ఆ దుష్ట తలంపు పుట్టినప్పుడు ఎలా పుట్టిందో దేవుడు చూశాడు. ఆ దుష్ట తలంపు నెరవేర్చుకోవడానికి నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకున్నావో దేవుడు చూశాడు. దాచుకోవడానికి ఎలా ప్రయత్నం చేశావో దేవుడు చూశాడు. దాచుకున్న తప్పుని బయట పెట్టడం కూడా ఆయన చేశాడు, చేస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన చూచుచున్న దేవుడు, రహస్యం అందున్నదేది మరుగై ఉండనేరు. ఏదో ఒక రోజు దేవుడు దాన్ని బట్టబయలు చేస్తాడు. అప్పుడు ఖచ్చితంగా బాధపడాలి. అపవాది మీద ఇంకా ఎలా చేశాను తెలియదు అంటే ఏంటంటే ఇండైరెక్ట్గా ఏమో సాతానుగడు చేయించేశాడు, నీ చేతిలో ఏమో సాతానుగడు పట్టుకున్నాడా చేయించేయడానికి?
దేవునికి ఇష్టం లేనివి మనసులో ఒకవేళ శోధన కలిగిందేమో దాన్ని అంతటితో నియంత్రించుకొని, ప్రభువా ఇలాంటి తప్పుడు ఆలోచన నాకు ఎందుకు వస్తుందయ్యా అని నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలి, దేవునికి అప్పగించుకోవాలి, నీకు నువ్వు చెప్పుకోవాలి. కష్టపడి పని చేసుకుంటే ఏమైనా కావాలంటే సంపాదించుకుంటా అనుకో, నీతి మార్గంలో, భక్తి మార్గంలో, సరైన మార్గంలో వెళ్ళాలి. కానీ అక్రమ మార్గాల్లో వెళ్ళి మరి ఎప్పుడు కూడా మనం ఆశీర్వాదాన్ని పొందుకోలేం. ఇక్కడ ఈ పుట్టు గుడ్డు వాణిని గుడ్డివాణిని చూసి శిష్యులు ఏసైని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఇతను ఈ స్థితిలో ఉండడానికి ఎవరు ఏసయ్య కారణం? వాళ్ళకి తెలిసిన రెండు కారణాలే. ఏంటంటే ఒకటి అతని పాపము, రెండవది అతని తల్లిదండ్రుల యొక్క పాపం. కానీ ఏసయ్య వారు చెప్పిన రెండు కాదు, నన్ ఆఫ్ the above అని మూడో కారణం చెప్పారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. God's ways are beyond our ways, God's thoughts are beyond our thoughts. దేవుని మార్గాలు మన మార్గాలు వంటివి కాదండి, ఆయన ఆలోచనలు మన ఆలోచనలు వంటివి కాదు. ఎందుకు దేవునికి అప్పగించుకోవాలి మన జీవితాలంటే, మన మైండ్ చాలా సంకుచితమైనది, మన ఆలోచన విధానం చాలా ఒక నారో థింకింగ్ అండి మనది. దేవునికి అప్పగించుకున్నప్పుడు ఆయన మార్గాలు ఆయన మనకు తెలియపరిచేవాడు, ఆయన ఉద్దేశాలు ఆయన మనకు బయలుపరిచేవాడు. ఒక రకంగా చెప్పాలంటే శిష్యులు జడ్జిమెంటల్గా మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, బహుశా వీళ్ళ తల్లిదండ్రులు ఏదో పాపం చేస్తుంటారు, ఆ పాపానికి ప్రతిఫలము వాళ్ళ కుమారుడుగా వాళ్ళ కడుపున పుట్టినందుకు ఈ అబ్బాయి అనుభవిస్తున్నాడేమో అనేది ఒకటి. లేదంటే కొంతమంది యూదులు ఏం నమ్మేవారంటే, మనుషులకి చాలా మల్టిపుల్ జన్మలు అంటారు కదా, సో అలా ఉన్నాయి. సో ముందు జన్మలో, ముందు జీవితంలో ఇది ఇతను ఏదన్నా తప్పు చేసుంటే బహుశా దాని యొక్క పర్యవసానం అనుభవిస్తున్నారని కూడా కొంతమంది బైబిల్ కామెంటేటర్స్ వారి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఏదేమైనప్పటికీ వారు మాట్లాడుతున్న మాటలు they were judgemental words, ఒక రకంగా తీర్పు తీరుస్తున్నట్లుగా కనబడతా ఉన్నాయి. ఇంకొక మాటలో చెప్పాలంటే వాళ్ళు ఇది ఎందుకు వచ్చిందని ఆలోచన చేస్తున్నారు, కానీ ఇతనికి ఎలా సహాయం చేద్దామని ఆలోచించలేకపోతున్నారు. అవునా కదండి? ఇతనికి ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తున్నారు. ఏసైని అడుగుతున్నారు. అయ్యో ఏసయ్య మా దగ్గరే ఉన్నారు కదా, గుడ్డివాడు తనంతట తాను నడిచి రాలేడు, అతన్ని ఏదో ఒకలాగా చేయి పట్టుకొని ఏసయ్య వద్దకు తీసుకొస్తే పుట్టుక నుండి సఫర్ అవుతా ఉన్నాడు, ఈ పరిస్థితి నుండి అతనికి విడుదల కలుగుతుంది కదా అని శిష్యులు ఆలోచించలేకపోయారు. మనం కూడా చాలాసార్లు ఎవరైనా సమస్యలో ఉండగానే what can I do to ease that pain, వారున్న శ్రమలో నుండి వారిని బయటకు తీసుకురావడానికి నేనేం చేయగలను అని ఆలోచించకుండా ఇది ఎందుకు వచ్చిందంటే మీకు ఇది అలా జరిగిందంటే ఇలా జరిగిందంటే అంటే అని కొన్నిసార్లు మన అనాలిసిస్ ఏదో మనం చేసేయడానికి కొన్నిసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాం. దానివల్ల ఎలాంటి ఉపయోగము కలగదండి. శిష్యులు కూడా అడుగుతూ ఉన్నారు ఎందుకు ఇలాగా జరిగింది అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక అద్భుతమైన సమాధానాన్ని ఇచ్చారు. ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుని సన్నిధిలో కూర్చొని Why I am going through what I am going through. ఈరోజు నేను ఏ పరిస్థితి గుండా వెళ్తున్నానో ఆ పరిస్థితి గుండా ఎందుకు వెళ్తున్నాను ప్రశ్న వస్తుందండి, చాలాసార్లు వస్తుంది. కొన్నిసార్లు అనిపిస్తుంది I don't deserve this, ఈ సమస్య రావడానికి నేను నేను ఏం చేయలేదే, నేను ఎవరిని బాధ పెట్టలేదే, నేను ఎవరు మనఃపూర్వకంగా నేను ఎవరికి ఏ కీడు చేయలేదే, ఈ సమస్య నా జీవితంలో రావడానికి, ఈ కొరత నా జీవితంలో ఉండడానికి, ఈ పరిస్థితి గుండా నేను వెళ్ళడానికి ఏంటి కారణం అనే ప్రశ్న నీ మనసులో ఉన్నట్లయితే యేసు ఆనాడు శిష్యులకు ఇచ్చిన సమాధానమే ఈరోజు మనతో కూడా ఇస్తా ఉన్నారు. చూడండి మూడో వచనం, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. యేసే అంటున్నారు, అసలు మీ ఆలోచనలే కరెక్ట్ కాదు, మీ ఆలోచనలు ఈ పరిస్థితి రావడానికి మీ ఆలోచనలు కారణము కాదు, మీరు చెప్తున్న రెండు విషయాలు కూడా కారణం కాదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే. God wants to work in his life and he wants to display to the world. దేవుని కార్యాలు ప్రపంచానికి కనుపరచబడాలంటే దేవుడు మనల్ని ఉపయోగించుకుంటాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని కార్యాలు ఈ లోకానికి కనుపరచబడడానికి దేవుడు ఎవరిని ఉపయోగించుకుంటారు? మనల్ని ఉపయోగించుకుంటారు. ఇక్కడ యేసే చెప్తున్న మాట కూడా అదే, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. This is God's perspective on that situation. ఆ పరిస్థితి పట్ల యేసయ్య యొక్క అభిప్రాయము అది. ఈ ఉదయకాల సమయంలో కూడా ఎందుకు నాకు ఈ సమస్య, ఎందుకు ఈ ఆలస్యము, ఎందుకు ఈ వ్యాధి, ఎందుకు ఈ కన్నీరు, ఎందుకు ఈ లోటు, ఎందుకు ఇబ్బందికరమైన పరిస్థితి అని నీకు నువ్వు ప్రశ్నించుకుంటా అక్కడ probably you are stuck there. అక్కడ నువ్వు ఇరుక్కుపోయినట్లు ఉన్నావేమో, అక్కడ నుంచి నువ్వు విడుదల పొంది ముందుకు వెళ్ళి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని క్రియలు నాయందు నీయందు ప్రత్యక్షపరచబడాలని దేవుడు మన జీవితంలో కొన్ని పరిస్థితులు అనుమతిస్తాడండి. God allows, God has a purpose behind our suffering. మన శ్రమ వెనకాల దేవునికి ఒక ఉద్దేశం ఉంటుంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చాలాసార్లు మనం అనుకుంటాం శ్రమ ఏదో ర్యాండమ్గా వచ్చేసిందేమో అండి, ఎవరో ఒకరికి రావాలి కదా అందుకని నాకు వచ్చిందేమో. కాదు, God has a purpose behind our suffering. మన జీవితంలో దేవుడు పంపించిన ఆ శ్రమ వెనకాల దేవునికి ఒక ఉద్దేశము ఉంది. చాలాసార్లు మన ఆశ ఏంటంటే దేవుని క్రియలు చూడాలి, దేవుని కార్యాలు చూడాలి, ఎదుటి వారి జీవితంలో జరిగినప్పుడు చూడాలి. ఇక్కడ చాలామంది సాక్ష్యాలు చెప్తా ఉన్నారు, వారందరూ దేవుని కార్యాలు పొందుకున్న వారే దేవుని కార్యాలను గురించి వచ్చి వివరిస్తూ దేవుని మహిమపరచారు. దేవుని కార్యాలు చూడడం మనకు చాలాసార్లు ఇష్టం, కానీ దేవుని కార్యాలలో పాలి భాగస్తులుగా ఉండాలంటే కొంతమంది భయపడిపోతూ ఉంటారు. అమ్మో నాకు అంత ధైర్యము, చూస్తానండి వెళ్ళి చేయడం అంటే. చూడండి, కొంతమందికి ఏముంటుందంటే స్టేజ్ ఫియర్ ఉంటుంది.
అలా పబ్లిక్లో కూర్చుంటే అద్భుతంగా మాట్లాడగలరు, కానీ ఇక్కడికి రాగానే ఏమైపోతూ ఉంటుందంటే <laughs> మైక్ వణికిపోతూ ఉంటుంది, ఏం చెప్పాలనుకుంటారో మర్చిపోతారు, ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్లన్నీ మొత్తం మారిపోతూ ఉంటాయి, చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. So many times we want to be participators but we do not want to be partakers. ఏదో దూరం నుండి చూసి స్పెక్టేటర్ లాగా నేను ఊరికే చూద్దాము అనిపిస్తుంది, కానీ దేవుని కార్యాలలో నేనే ఒక పాలి భాగస్తురాలిగా, పాలి భాగస్తునిగా ఉండాలంటే కొన్నిసార్లు మనం వెనకంజ వేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ పుట్టుకతో గుడ్డివాణిని దేవుడు ఆ స్థితిలో ఎందుకు ఉంచారంటే, అతను పుట్టకముందే, అతని తల్లిదండ్రులకు పెళ్ళవకముందే, ఇంకో మాటలో చెప్పాలంటే ఆ గుడ్డివాడు తన తల్లి గర్భంలో పడకముందే దేవుడు ఉద్దేశించాడు. ఏమనంటే ఆ కుటుంబంలో అబ్బాయి పుట్టాలి, ఆ ఆరోగ్య పరిస్థితిలో పుట్టాలి, అండ్ ఏసయ్య ఆ దారిన వెళ్ళడం, అతన్ని ఏసయ్య సిలోయమను కోనేటికి వెళ్ళి కడుక్కోమని చెప్పడం. ఆరో వచనం చూడండి, ఏసయ్య చేసిన అద్భుతం. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి. ఏసయ్య ఉమ్మిలో కూడా స్వస్థత ఉంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మన ఉమ్మిలో ఉంటుందండి, ఏముంటుంది? వైరస్లు, బ్యాక్టీరియాలు, ఇంకేమేమి ఉంటాయి డాక్టర్స్కే తెలియాలి, నాకు అంత తెలియదు. కానీ ఒక్కొక్కసారి పబ్లిక్ మీటింగ్స్కి వెళ్తూ ఉన్నప్పుడు ఇలాంటి మైక్స్ వాడుతూ ఉంటాం కదా, ఏదో తొందరలోనో యాక్సిడెంటల్గా నాకు ఒక్కొక్కసారి మైక్ తగిలేస్తూ ఉంటుందండి. అలా బయట మైక్స్ కానీ యూజువల్గా పొరపాటున టచ్ అయితే నాకు ఇమ్మీడియట్గా త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, ఇమ్మీడియట్గా. ఎందుకంటే ఆ మైక్లు ఎంతమంది వాడుంటారు, ఎంతమంది వాడుంటారో ఆ మైక్తో నేను కాంటాక్ట్లోకి వెళ్ళగానే ఇమ్మీడియట్గా నాకు ఏమొచ్చేస్తూ ఉంటుందంటే, మనిషి ఉమ్మిలో క్రిములు ఉంటాయండి, మనిషిలో ఉమ్మిలో ఆరోగ్యకరమైనవి ఏమీ ఉండవు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరమ వైద్యుడు, ఆయన రోగులను బాగు చేశాడు. ఆయనను ముట్టుకుంటేనే ఆయన వస్త్రాలు, ఆయన దేహం వరకు కూడా అక్కర్లా, ఆయన దేహంతో కాంటాక్ట్లో ఉన్న వస్త్రాలు, ఆయన వస్త్రపు చెంగు ముట్టిన వారే స్వస్థత పొందారు. ఆయన ఉమ్మిలో కూడా స్వస్థత ఉంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. సో ఈ వ్యక్తికి యేసయ్య ఉమ్ము వేసి బురద చేసి ఆ మట్టిని అతని కళ్ళకు పూసి వెళ్ళి కడుక్కొని రా అని చెప్పినప్పుడు అతను వెంటనే చూపు గలవాడై వాడు వెళ్ళి కడుక్కొని చూపు గలవాడై వచ్చెను. ఇప్పుడు అతని జీవితాన్ని దేవుడు ప్రపంచానికి ఒక మాదిరికరంగా పెట్టాడు. ఏమనంటే పుట్టుకతో గుడ్డివాణ్ణి కూడా నేను బాగు చేయగలను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నాకు అసాధ్యమైంది ఏది లేదు. ఈరోజు దేవుడు నిన్నెందుకు ఎంపిక చేసుకున్నాడు తెలుసా? సఫరింగ్ కొరకు. Do you know why God chose you for suffering? లోకానికి చూపించాలని. ఇదిగో నా మహిమ నేను కనుపరుస్తున్నా నా బిడ్డ జీవితం నుండి చూడండి. నిన్ను దేవుడు సఫరింగ్లో నువ్వు కృంగి కృషించిపోయి నీరసించిపోయి దేవునికి దూరం అయిపోవాలని కాదు, దేవుడు నిన్ను సఫరింగ్ గుండా పంపిస్తూ ఉంది. కొన్నిసార్లు నువ్వు ల్యాక్, కొదువ, కొరత నువ్వు చూస్తూ ఉన్నావు. అందరికీ దే కళ్ళిచ్చింది ఏసై నాకు ఇవ్వలేడా?
వచ్చి ఉండదా అండి ఆ ఫీలింగ్? కొన్నిసార్లు అందరి దగ్గర ఉన్నది మన దగ్గర లేకపోతే ఏమనిపిస్తుంది? అందరికీ దేవుడు ఇచ్చేస్తున్నాడే, నాకెందుకు ఇవ్వట్లేదు? అందరికీ సహాయం చేసేస్తున్నాడే, నాకెందుకు సహాయము చేయట్లేదు? But God has a plan. దేవునికి ఒక ప్రణాళిక ఉంది, దేవునికి ఒక ఉద్దేశము ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం ఒక సహోదరి నా దగ్గరకు వచ్చి అన్నారు, బిడ్డ కోసం అమ్మా నేను ఇంత ఎదురు చూస్తా ఉన్నానే, పెంచలేని వాళ్ళకి బిడ్డలు పుడుతున్నారు కదమ్మా, నాకెందుకు ఇవ్వట్లేదు దేవుడు? పెంచలేరు, రోడ్డు మీద పడేస్తూ ఉంటారు. కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, వాళ్ళకి కనీసం ఒక పూట కూడా సరిగ్గా ఫుడ్ పెట్టలేని వాళ్ళు, వాళ్ళకి ఇస్తున్నాడు దేవుడు, నాకు ఎందుకు ఇవ్వట్లేదు? ప్రాబబ్లీ నీకు కూడా అలా అనిపిస్తూ ఉందేమో, ఎందుకు చాలామందికి చేస్తున్నాడే దేవుడు, చాలామందికి సహాయం చేస్తున్నాడే, నాకెందుకు చేయట్లేదు? ప్రాబబ్లీ హ్యూమన్లీ థింకింగ్, మానవ స్వభావం, మానవ ఆలోచన ప్రకారం నువ్వు థింక్ చేస్తున్నావు కరెక్టే, కానీ దేవునికి ఒక ఉద్దేశము, అది ఏదైనా సరే, నీకు వచ్చిన కష్టము, నీకొచ్చిన నష్టము, నీకున్న కొరత, నీకున్న ఇబ్బంది, నీవు కారుస్తున్న కన్నీటి వెనకాల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. అది ఎప్పుడు మర్చిపోవద్దు. దేవుడు ఆ వ్యక్తిని పుట్టుకతో గుడ్డివానిగా పుట్టించాడు, కానీ జీవితకాలం అంతా గుడ్డివానిగా అతను ఉండడం దేవుని చిత్తం కాదండి. ఒక సమయం వచ్చింది, లోకానికి ప్రత్యక్షపరచుకోవాలనుకున్నాడు. ఆయన యొక్క మహిమ ఏంటో, ఆయన యొక్క ప్రభావం ఏంటో, ఆయన యొక్క స్వస్థత కార్యాలు ఏంటో, దాని కొరకు యేసయ్య ఒక ప్రత్యక్ష సాక్షిగా దేవుడు, ఒక బలమైన సాక్షిగా ఈ పుట్టుకతో గుడ్డివానిని దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో కూడా నీవు నేను అడగాల్సింది ఒకటే, ఏమైనా నా జీవితంలో నువ్వేం అనుమతించావో I'm okay, నేను అంగీకరిస్తున్నానయ్యా, కానీ ఈ పరిస్థితిలో నీ కార్యాలు ప్రత్యక్షపరచుకో. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.